దగ్గర అవుతున్నాను? ఆలోచిస్తున్నామా మనం? పరీక్షించుకుంటున్నామా మనం? ఎవడు ఎంత అవహేళనగా ఈరోజు భక్తి జీవితాన్ని మార్చేసుకున్నారంటే క్రైస్తవులు ఎలా ఉన్నా పర్వాలేదు, నచ్చినట్టు బ్రతికేసి ఏదో ఆదివారం ఒక గంట దేవుని మందిరంలో గడిపేసి, ఏమంటే మనసుకు నచ్చినట్టుగా బ్రతుకుతూ దేవుడిచ్చి ఇవ్వబోయే పరలోకం వస్తుందనంత అమాయకత్వంలో ఈరోజు క్రైస్తవులు ఉండడం ఎంత విచారకరం. సమీక్షించుకోరా. ఎవ్వరూ భక్తి జీవితం గురించి అసలు ఆలోచనే చేయరండి. గత సంవత్సరం ఇల్లు కొన్నానా, ఈ సంవత్సరం కారు కొనాలి, అబ్బో బాగుంది, నీ టార్గెట్ బాగుంది, నువ్వు సాధించిన విజయం బాగుంది, మరి భక్తి జీవితం ఇది ఏమంటే అసలు పరిశీలించుకోవడం మానేశారండి. నా మాట తీరు ఎలా ఉంటుంది, నా ప్రవర్తన ఎలా ఉంటుంది, సంపూర్ణత వైపు నేను సాగుతున్న తీరు ఎంత మేర సఫలీకృతం అవుతున్నాను ఆలోచించడం లేదండి. బైబిల్లో వ్రాయబడినటువంటి ఎన్నో మాటలండి మనల్ని పరిశీలన వైపుగా నడిపిస్తూ ఉంటాయి. ఒక భక్తుడు అంటాడు, చూద్దాం, కీర్తన 119 59 వచనం ప్రియులారా. కీర్తనలు 119 59 వచనం, నా మార్గములు నేను పరిశీలన చేసుకుంటేని.
నా మార్గములు నేను పరిశీలన చేసుకొంటిని.
ఏం చేసుకోవాలి? నా మార్గములు నేను పరిశీలన చేసుకుంటేని.
నేను పరిశీలన.
ఎవటి మన మార్గములు మనం పరిశీలన చేసుకోవడం ఈరోజు మానేశాం. ఎదుటివారి గురించి పరిశీలన చేయడం ఎక్కువైపోయింది. మన ఆత్మీయ జీవితానికి చాలా ప్రమాదం అండి అది. నా మార్గములు నేను పరిశీలన చేసుకుంటుని. పరిశీలన చేసుకుంటుని అంటే అర్థం, నా మార్గములు అంటే నా ఆలోచన విధానం, నా మాట తీరు, నా ప్రవర్తన, నేను ఎలా సాగుతున్నాను, నేను ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నాను, ఒకసారి నేను ఆగి ఆలోచించి పరిశీలన చేసుకున్నాను. నాకు అర్థమైంది, వాక్యానికి వ్యతిరేకంగా నా జీవితంలో కొన్ని అడుగులు కనబడుతున్నాయి. అప్పుడు నేను కిందకి
నీ శాసనముల తట్టు
నీ శాసనముల తట్టు మరులు కొంటిని.
మరలుకొంటిని.
చూసారు ఎంత బాగుందో? సమీక్ష అండి, పరీక్షించుకుంటున్నారు, తమ మార్గములను పరీక్షించుకుంటున్నారు, దేవుని వాక్యం చేత మరలా సరిదిద్దుకుంటున్నారు. ఇది ఎంత మంచిది ఏమంటే ఆలోచన చేయండి. సంవత్సరాలు వెళ్ళిపోతున్నాయి అంటే ఏమండి సంతోషించడానికి కాదు, మనం వేడుక చేసుకోవడానికి కాదు. తండ్రి గారు చెప్పినట్టుగా డిసెంబర్ 31వ తేదీ రాత్రి మీరందరూ విన్నారు, వేడుక చేసుకోవడానికి రాలేదు యేసుక్రీస్తు, వేడుకుంటే వచ్చింది ఈ సంవత్సరం.
ఎందుకు వేడుకున్నాడు? దేని నిమిత్తం తండ్రిని అడిగాడు? మనల్ని మనం ఒక్కసారి పరీక్షించుకొని మరలుకుంటామని ఒక చిన్న ఆశ. ఇదిగో ప్రారంభపు సంవత్సరంలో ఇలాంటి మాటలు, కొన్ని మాటలు నా పిల్లలకు వినిపిస్తాను. ఒక్కసారి వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకుంటారు, వాళ్ళ భక్తి జీవితాన్ని ఒకసారి పరిశీలించుకుంటారు, ఖచ్చితంగా వాక్యాన్ని బట్టి వాళ్ళు మార్చుకుంటారు అనే ఆశ ఏమండి దేవునికి ఉన్నది కనుకని ఈ ఆయుష్ను, ఈ సంవత్సరాన్ని మనకి ఇచ్చాడండి. మీరు ఆలోచన చేయండి, బైబిల్లో వ్రాయబడిన మాటలు మీరు చూస్తుంటానండి. ఎప్పుడు మనల్ని మనం పరీక్షించుకోమని ఎన్నో సందర్భాల్లో తారసపడుతుంటుంది. ఒక మాట చూస్తారా? గలతీ పత్రిక, గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 4వ వచనం.
ప్రతివాడును తాను చేయు పనిని పరీక్షించి చూచుకొనవలెను.
ప్రతివాడును తాను చేయు పనిని పరీక్షించి చూచుకునవలెను. ప్రతి వాడు తాను చేయబోతున్నటువంటి పనిని ఏం చేయాలి?
అప్పుడు పరీక్షించి
పరీక్షించాలి. ఆవేశంతో మాట్లాడకూడదు, అనవసరంగా మాట్లాడకూడదు, అనాలోచితంగా ఏ పని చేయకూడదు. ఏం చేయాలంట? ప్రతి దానిని పరీక్షించి అప్పుడు చూసుకో.
చూచుకొనవలెను. అప్పుడు
ఆలోచన చేయండి ప్రేమైన దేవుని వారలారా, శరీరంలో తేడాగా అనిపిస్తేనే వెంటనే పరీక్షలు చేయించుకొని ఆ లోపాన్ని వెంటనే సరిచేయాలని ఇష్టపడుతున్న మనం, చిన్న అనారోగ్యం రావగానే, జ్వరం రావగానే టెస్టులు చేయించి అది ఏ జ్వరమో దానికి కారణం ఏంటని తెలుసుకుని దాన్ని నయం కావడానికి సరైన మందులు వాడి దాన్ని నయం చేసుకోవాలనుకుంటున్న మనం ఆత్మీయ జీవితంలో ఎన్నో పొరపాట్లు నీకే తెలుస్తుంది, నీ మనస్సాక్షి నీకు చెబుతుంది. అయినా వాక్యం ద్వారా దాన్ని సరిచేసుకోవడానికి, పరీక్షించుకోవడానికి మనం అసలు ఆలోచన సైతం చేయడం లేదంటే ఇది చాలా ప్రమాదకరమైనటువంటి సూచన. భక్తి జీవితం నిలబడాలి అంటే, అది అభివృద్ధి పొందాలి అంటే నిరంతర సమీక్ష ఉండాలి. నిరంతరం దేవునిలో ఒక నూతనత్వాన్ని సంపాదించాలి. అప్పుడు కానీ మనం ముందుకు వెళ్ళలేం ప్రియులారా. నూతనమైనది ఏమీ లేదు సూర్యుని క్రింద. మహాజ్ఞాని అయిన సొలొమోను గారి మాటలు ఇవి. సూర్యుని క్రింద నూతనమైనది ఏదీ లేదు. నూతనమైనది ఏదైనా ఉన్నదంటే వాడు క్రీస్తు నందుంటే వాడు నూతన సృష్టి. క్రీస్తు నందుండడం అంటే అర్థం ఏంటి? ఇదిగో ప్రతిరోజు మీరు ఈ వాక్యాన్ని తీసుకుని చదువుతున్నప్పుడు ఆ వాక్యం ద్వారా మీ మనస్సులోని కలిగే మార్పు, ఆ నూతనత్వం, అదేనండి దేవుడు చూసి ఆనందించాలనుకుంటున్నాడు.
ఈ నూతనత్వం కాదు. సంవత్సరాల్లో ఏం లేదు, సంవత్సరం మారింది. ఏమంటే గతంలో ఉన్నటువంటి ఆ రంగులు, పుష్పాలు, వాటి రంగులు ఏమైనా మారిపోయినాయా? మామిడి పండు ఏమండి ఏమైనా బ్లాక్ కలర్లోకి వచ్చేసిందా? ఏం రాదు కదా. సంవత్సరానికి ఆ దినానికి ముందు ప్రకృతిలో నువ్వేం చూసావో తర్వాత కూడా అదే చూస్తావు. మార్పు ఎందులో తెలుసా? నూతనత్వం ఎందులో రావాలో తెలుసా? మన ఆత్మలో రావాలంటే. ప్రతి దినం మీరు వాక్యం చదువుతున్నప్పుడు లేదా వాక్యం వింటున్నప్పుడు ఏదో ఒక లోపాన్ని బట్టి దేవుని చేత హెచ్చరింపబడుతున్నప్పుడు ఆ లోపాన్ని వెంటనే సరిచేసుకుని మరెన్నడూ కూడా ఆ లోపం అనేది మీలో ప్రవేశించకుండా చూసుకున్నారా? అది ఒక మంచి నూతనత్వం. ఇలా ప్రతి దినం జరగాలి. మొదటి కొరింథీ పత్రిక చూడండి మాట, క్షమించాలి, రెండో కొరింథీ పత్రిక 4వ అధ్యాయం 16వ వచనం.
కావున
రెండో కొరింథీ పత్రిక 4వ అధ్యాయం 16వ వచనం.
మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము
కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దిన దినము నూతనపరచబడుచున్నాడు.
నూతనపరచబడుచున్నాడు.
దిన దినము నూతనపరచబడుచున్నాడు. దినదినము నూతనపరచబడ్డం అంటే ఏంటండి? ప్రతి దినం వాక్యం ద్వారా మీలో ఒక క్రొత్త మార్పు రావాలి. డిసెంబర్ 31వ తేదీని కాదు, ప్రతిదినం ఒక క్రొత్త నూతనత్వాన్ని దేవుడు మనలో చూడాలి. నిన్నటి వరకు ఇలా ఉన్నావా, ఈరోజు మరొక మార్పు, రేపు మరొక మార్పు, రేపు మరొక మార్పు. ఇలా ప్రతి దినం మన మాట తీరులో, మన ప్రవర్తనలో, మన ఆలోచనల్లో ఏమిటి వాక్యాన్ని బట్టి జరిగే మార్పు ఉంటుంది చూశారు. ఆ నూతనత్వాన్ని చూస్తున్నటువంటి దేవుడు, ఆ నూతనత్వాన్ని సంతరించుకుంటున్నటువంటి మీ ఆంతర్య పురుషుణ్ణి బట్టి దేవుడు ఎంతగానో ఆనందిస్తాడండి. శరీరానికి ఏదైనా క్రొత్త వాచి పెట్టామనుకోండి, క్రొత్త వస్త్రం ధరించారనుకోండి, మీకు ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది చెప్పండి? ఆనందం కదండి. పండగ అని కానీ ఎందుకు ఆనందం? కొత్త బట్టలు. ఆలోచించండి. క్రొత్తవనగానే శరీరానికి ఎలా సంతోషమో, ఎవడి వాక్యాన్ని బట్టి మీలో కలిగే మార్పు, ఆ నూతనత్వాన్ని బట్టి దేవునికి ఆనందం అండి. నిజంగా బాప్తీసం తీసుకుని ఎన్ని సంవత్సరాలైంది? ఎంత మార్పు ఈ పాటికి మనం సాధించాల్సి ఉంది? ఎంత మేర మనం సాధించాం? ఎంత వెనకబడిపోయాం? ఇంకెంత అభివృద్ధిలోనికి వెళ్ళాలి? సమీక్ష చేసుకోండి.
మీ విశ్వాసం బలపడిందా? మీ పరిశుద్ధత మరింత పవిత్రపరచడం వైపు, పవిత్రత వైపు మీ జీవితం, భక్తి జీవితం కొనసాగుతుందా? మీ ప్రార్థనా జీవితం మంచి ఆత్మీయత వైపు నడుస్తుందా? ఒకసారి పరిశీలించుకోండి. ప్రార్థన చేయడం అంటే ఏదో ఏకాగ్రత లేకుండా కళ్ళు మూసుకొని ఒక నాలుగు మాటలు మాట్లాడేసి టక్కును లేచిపోవడం అనుకుంటున్నారా? తండ్రితో మాట్లాడడం అండి, హృదయపూర్వకంగా మీ తండ్రిని మాట్లాడడం అండి. వాక్యాన్ని చదివిన తర్వాత ఆ మాటల జ్ఞాపకాలతో మీ తండ్రి ముందు ఆ మాటలను బట్టి మీలో కలగవలసిన మార్పును గురించి ఆయన సహాయాన్ని వేడుకోవడం అండి. ఎంత ఉన్నతంగా చేశారండి భక్తుల ప్రార్థనలు. వాళ్ళ ప్రార్థనలు వింటుంటే ఎప్పుడు కనీసం అందులో ఒక్క మాట మనం మాట్లాడలేదే మన ప్రార్థనలో. ఎదగాలి ప్రార్థనలో, విశ్వాసంలో, వాక్యాన్ని బాగా గ్రహించడంలో, నేర్చుకోవడంలో, ఏమండి బాగా చదువుతూ శ్రద్ధతో ఆసక్తితో మనం ముందుకు సాగాలి. ఇలా సాగుతున్నప్పుడు మీ ఆటోమేటిక్గా మీ ప్రవర్తనలో, మీ మాట తీరులో, మీ బిహేవియర్లో, మీ ముఖ కబళికలలో అన్ని విషయాల్లో మార్పు వస్తుంది. ఆ మార్పు దేవునికి ఆనందం, ఆ మార్పు సమాజాన్ని ఆకర్షిస్తుంది. ఆలోచన చేయండి ప్రియులారా. అసలు రూపాంతరం ఎందుకో తెలుసా దేవుడు మనకు అనుగ్రహిస్తుంది? అసలు మనం ఎందుకు బాప్తీసం పొందామో తెలుసా? నూతనం అవ్వడానికి అండి. చూస్తారన్నమాట రోమపత్రిక 12వ అధ్యాయం 2వ వచనం ముగించుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక, లోకానికి ఒక మర్యాద ఉంది. వాళ్ళు క్రొత్త సంవత్సరం అంటే క్రొత్తగా ఆనందించాలి, సంతోషించాలి, శరీరం కోసం ఆలోచించే వాళ్ళు వాళ్ళు లోకం. వాళ్ళ గురించి మీరు ఆలోచిస్తారేంటి? శరీరాన్ని సంతోషపెట్టుకోవడం కాదు నూతనత్వం అంటే. దాన్ని అనుసరింపక
ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతనమగుట వలన
ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము చెందుడి.
రూపాంతరము పొందుడి.
రూపాంతరము చెందుడి. రూపాంతరం దేనిలోనికి? క్రీస్తు స్వారూప్యంలోనికి. అలా రూపాంతరం క్రీస్తు స్వారూప్యంలోనికి చెందాలి అంటే మీరు నూతనమవ్వాలి. మనస్సు ఎప్పటిలాగే ఉండడానికి వీల్లేదండి. అతిశయం ఉండకూడదు, స్వార్థం ఉండకూడదు, ద్వేషం. ఏమండి, అనవసరమైన ఏ విషయాన్ని ఆత్మకు హాని కలిగించి మీ పరలోకానికి ఆటంకపరిచే ఏ లక్షణాన్ని మీలో ఉంచుకోకూడదు. వాటన్నిటిని ఎప్పటికప్పుడు దూరం చేసుకోవాలి. అవి కనబడుతున్నా మీరు పట్టించుకోమేంటి? మనం చాలా సీరియస్గా తీసుకోవాలి వాటిని. జ్వరం వస్తుందండి, అయినా పర్లేదండి వెళ్ళిపోతానంటావా? ఎన్ని రోజులు అలాగే వెళ్తే ఏదో ఒక రోగం ముదిరి ఒకానొక దినాన్ని అర్ధాంతరంగా చనిపోవాల్సి వస్తుంది. పరీక్షించుకోవాలి. తేడా కనబడిందా శరీరంలో? పరీక్షించుకోవడం ఎంత ప్రాముఖ్యము. ఆత్మ విషయంలో మాట జారుతున్నాను, కోపం వస్తుంది, ఆవేశం కలుగుతుంది, లేదంటే అనాలోచితంగా మాట్లాడుతున్నాను, లేదా నా భక్తి జీవితం మీద నాకు సంతృప్తి కలగడం లేదు అంటే వెంటనే పరీక్షించుకోవాలి. వాక్యాన్ని దగ్గర పెట్టుకొని కొన్నాళ్ళు వీలైతే మీ పనులన్నీ మానేసి దేవుని దగ్గర గడపండి. సెట్ అవుతుంది. మరలా సెట్ అయిన తర్వాత అప్పుడు లోకంతో కంబైన్ అవ్వండి. లేదంటే నూతనత్వం కాదు కదా, మరింత దిగజారిపోతామండి. చాలా ప్రమాదం. పరలోకం అంటే సామాన్యమైన విషయం కాదండి. పరీక్షించుకోవద్దా? కాబట్టి ఎంత చిన్న విషయాలు మనం పరీక్షించుకుంటామో సిల్లీగా చెప్పమనా? ఎంత చిన్న విషయాలు. ఫోన్ ఛార్జింగ్ పెడతామండి, స్విచ్ చేస్తాం, వేసానా లేదా అటు నుంచి ఇటు నుంచి వెళ్ళేటప్పుడు ఒకసారి చూస్తాం కదా. ఆడవాళ్ళు ఉన్నారా, కూరలు ఉప్పేస్తారు, వేశారా లేదని 2-3 సార్లు చెక్ చేస్తారు. ఎందుకని? తాళం వేస్తామా, వేసామా లేదా మళ్ళా చెక్ చేస్తాం. అంటే ఈ శరీర విషయాల్లోని ఎంత జాగ్రత్త నీకుంటే ఆత్మ విషయంలో ఎంత జాగ్రత్త ఉండాలి. ఒక మాట మాట్లాడామా, నేను మాట్లాడింది కరెక్టేనా, వాక్యానికి అనుకూలమేనా, వాక్యాన్ని మీరేమైనా ప్రవర్తిస్తున్నానా? ఒక ఆలోచన వచ్చిందంటే వెంటనే చెక్ చేసుకోవాలి, కరెక్ట్గానే ఉన్నానా, తేడా అవుతుందా? పరిశుద్ధత విషయంలో, పవిత్రత విషయంలో, ఏమండి ఎదుటి వారికి క్షేమాభివృద్ధి కలిగించే విషయంలో, వాక్యాన్ని నేను నెరవేర్చడంలో ఎంత మేర నేను సఫలీకృతమవుతున్నాను? ఇదే నిరంతరం ఈ పర్యవేక్షణ అనేది ఉండాలి. నిరంతరం చెక్ చేసుకోవాలి. మనం అనుకుంటున్నాం అంతే నిలుచున్నానని, కానీ నిలుచున్నానని తలంచుకున్న ప్రతివాడు పడిపోకుండా చూసుకోవాలి. పడిపోకుండా ఎప్పుడు చూసుకోగలుగుతావు? పరీక్షించుకోవాలి. ప్రతి క్షణం నిన్ను టెస్ట్ చేసుకోవాలి. నీ మనస్సును అస్సలు నమ్మద్దు. నీ మనసు ఏం చెప్తుందో తెలుసా? నువ్వు కరెక్టే, నువ్వు కరెక్టే, నువ్వు కరెక్టే. నో. ఒక నీ మార్గం వాని దృష్టికి ఎలా కనబడుతుంది? యథార్థం. వాక్యం దగ్గరికి రా, అప్పుడు తెలుస్తుంది కరెక్టా కాదా అనేది. ఆలోచన చేయండి ప్రియులారా. మనకు మనమే కరెక్ట్ అనుకుంటూ పరీక్షించుకోకుండా నాశనానికి వెళ్ళిపోతామా? ప్రతి క్షణం యేసుక్రీస్తు యొక్క వేడుకొనుట చేత, ఆయన యొక్క బ్రతిమాలటం చేత తండ్రి కనికరించి మనకు అనుగ్రహించినటువంటి ఈ సంవత్సరాన్ని ప్రతి క్షణం ప్రతి దినం పరీక్షించుకుంటూ మన భక్తి జీవితాన్ని ఒక చక్కటి ఆత్మీయత వైపు నడిపించుకుందామా? ఒకసారి మీరే ఆలోచన చేయండి.
ఎందుకంటే నూతనత్వం అనేది ఆంతర్య పురుషుడికి ప్రతి దినం ఇవ్వాలి. ప్రతి దినం నీలో ఒక మార్పు రావాలి. అప్పుడేనండి తండ్రి సంతోషించేది. మీరు పొద్దున్నే లేచి వాక్యం చదువుతారా, వాక్యం వింటారా? ఇలా వింటున్నప్పుడు మీకు కలిగే మార్పుని వీలైతే ఓ పుస్తకం పెట్టుకుని రాసుకోండి. నేను ఇలా ఉండకూడదు, దేవుడు నన్ను ఇలా ఉండమన్నాడు. మరలా రేపు వింటారా, మరలా రేపు చదువుతారా, మరొక మార్పు, మరొక లోపం కనబడుతుంది, మరలా అది రాసుకోండి. అలా ప్రతి దినం 365 రోజులు 365 లోపాలు మీరు సరిచేసుకుంటే, ఎవడి గత సంవత్సరం 24లో చెప్పినట్టుగా క్షమించండి అని మీరు అనక్కర్లేదు. తండ్రి, ఈ సంవత్సరం 365 రోజులు 365 లోపాలను నేను సరిచేసుకున్నాను, మీ చిత్తమైతే మీరు అనుగ్రహిస్తే మరొక సంవత్సరం ఇస్తే మరిన్ని లోపాలు నేను సవరించుకొని క్రీస్తు స్వారూప్యంలోనికి అడుగు పెడతాను. ఇదేంటి తండ్రిని ఆయుష్ నిమ్మని వేడుకునేది. అంతే తప్ప పని చేయకముందని పని చేసేస్తాను ఆయుష్ని ఇచ్చే తండ్రి ఎన్ని సంవత్సరాలు చెప్తామండి? అన్నీ అవే ప్రార్థనలా. కొంత మార్పు చెందితే ఏమిటి నమ్మడానికి అవకాశం ఉంటుంది. మార్పు లేకుండా ప్రతి సంవత్సరం అదే ప్రార్థన అంటే ఎవరు నమ్ముతారు చెప్పండి? భూమి మీద మనమే నమ్మం. మనస్సులను పరీక్షించే దేవుడు ఆయన మనం మోసం చేయలేం. ఆలోచన చేయండి. పరలోకం కోసం మీరు ప్రతి క్షణం మిమ్మల్ని మీరు పరీక్షించుకోవాలి. పరీక్షించుకోలేని, సమీక్షించుకోలేని మీ భక్తి జీవితం ఎప్పటికైనా మిమ్మల్ని మోసం చేస్తుంది. అలా మనం ఎవరు మోసపోకుండా ఉండకూడదని మీ మాటలను మరి మీకు తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన మా తండ్రి, మీ ఘనమైన నామమునకు వందనములైన. పరీక్షించుకోవడం మా భక్తి జీవితాన్ని ప్రతి క్షణం ఎంత అవసరమో మాకు తెలియజేస్తుంది. ఎప్పటికప్పుడు మీ వాక్యంతో సరిచూసుకోకపోతే మా దృష్టి మమ్మల్ని మరలుస్తుంది. మేము తప్పు చేయలేదన్నట్టుగా మా మనస్సు మమ్మల్ని మోసం చేస్తుంది. మనస్సును నమ్ముకొనక వాక్యాన్ని బట్టి ప్రతి క్షణం మమ్మల్ని మేము పరీక్షించుకుంటూ ప్రతి విషయములో, భక్తికి కావలసిన ప్రతి విషయములో అభివృద్ధి చెందుతూ ఆంతర్య పురుషుడిని ప్రతి దినం నూతనపరుస్తూ వాక్యం ద్వారా మిమ్మల్ని సంతోషపెట్టే సంవత్సరంగా ఈ సంవత్సరం ఉండుటకు సహాయం దయచేయండి. ఏ ఒక్కరూ అలక్ష్యంగా నిర్లక్ష్యంగా ఉండక వాక్యంలో అభివృద్ధి చెంది, వాక్యం ద్వారా కలిగే మార్పులో అభివృద్ధి చెంది మిమ్మల్ని సంతోషపెట్టుటకు కృప దయచేయమని, మరిన్ని చక్కని సంగతులను మీ కుమారుల ద్వారా తెలియచేయమని యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్.